Telangana అంటేనే ఆట, పాట, దునుకుడు ఎగురుడు మామూలు కాదు అస్సలు.
ఆట పాట, దుంకుడు ఎగురుడు, మామూలు జోస్ కాదు అది.
మన Telangana లో ఆగింది మన గద్దరన్న ఎట్లా కట్టేది గజ్జ, గజ్జ మీద పాట, చెట్టు మీద పాట, పిట్ట మీద పాట, ఇంటి మీద పాట, తినేదాని మీద పాట, వినేదాని మీద పాట.
గజ్జ కడితేనే ఆ ఊపే వేరు ఉంటుంది. పాట మీద పాట, ఇంటి మీద పాట, అన్నిటి మీద పాట.
గద్దరన్న కూడా అసలు పాటలు ఎట్లా పాడతాడు. మన గద్దరన్నని మర్చిపోకుండా మన ఆ పాటలు మొత్తం మన పల్లెల పాటలు మనం కొనసాగుతూనే ఉండాలి.
చిన్నగా గద్దరన్న పాట ఒకటి.
గద్దరన్న పాట ఒక్కటి పాడమ్మా.
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలా, నన్ను గన్న తండ్రులార తెలుగు తల్లి పల్లెలోన, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలార,
వస్తున్నానమ్మో మాయమ్మలారా,
పాదయాత్రనై వస్తున్నా ఓయమ్మలార,
పాదయాత్ర వస్తున్నా ఓయమ్మలారా
జజ్జనకర జన్నంటూ జనం పాట పాడుదాము, రెలా రే రెలా అంటూ రెలా ఆట ఆడుదాము, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తండ్రులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార. హా!
అన్న పాట అంటేనే అసలు భూతల్లి కాంచి ఆకాశం కూడా ఆలకించుద్ది ఆ గద్దరన్న పాటలంటే. అమ్మ నువ్వు కూడా గద్దరన్న పాట వినిపించినందుకు నేను బాగా గౌరవపడుతున్నా అమ్మ.
Thank you.
అవును, మన నాన్న ఏం పని చేస్తున్నావు అంటే చాలా పని చేస్తాను అన్నావు.
నాన్న వ్యవసాయం చేస్తాడు.
ఏ పాట ఉందమ్మా మీకు భూమి?
ఇప్పుడు ఒక 3 ఎకరాలు అంటూ ఉంటుంది.
3 ఎకరాలు ఉంది. వాళ్ళు ఏం వేస్తారా?
వరి పల్లి అవి వేస్తాం.
అవి వేస్తారు. అమ్మ నాన్న వ్యవసాయం చేసుకుంటూ పండిస్తూ ఉంటారు ఆ పాట. ఆ భూతల్లిని నమ్ముకున్న వాళ్ళు కొద్దిగా మధ్య రకం రైతులైతే కొంచెం కష్టం. ఇక కొంచెం మధ్య రకం రైతులు కాకుండా కొద్దిగా ఉన్నోళ్ళు అయితే ఇక అన్నీ బాగానే పండించుకుంటారు. అవును కదా. నేను ఒకటి రైతు పాట నేను పాడతా.
పాడు.
అన్నా ఓ రైతన్నా, అన్నా ఓ రైతన్నా, అన్నా ఓ రైతన్నా, నీ పంటలు ఏమైపోయన్నా, అన్నా ఓ రైతన్నా,
రైతన్నా నీ పంటలు ఏమైపోయేనా,
నా అన్నా ఓ రైతన్నా, నీ పంటలు ఏమైపోయన్నా, అడగబోతను అడివాయే, కొనబోతను కోరివాయే,
అడిగిపోతను వాయి పాయే, కొనబోతను ఓయే బాయే,
ఏ అడగబోతను అడివాయే, కొనబోతను కోరివాయే,
కొనబోతను కాడిపోయే, కొనబోతను కోనే బాయే,
మధ్య రకం రైతన్నది బతుకు చూస్తే ఆగామయ్యే Telangana లో. అరెరెరెరెరె Telangana లో ఏమి బతుకులో, ఈ రైతన్నది Telangana లో ఏమి బతుకులో.
Telangana లో ఏమి బతుకురో మా ఎన్నన్నా, ఈ Telangana లో ఏమి బతుకురో.
నీళ్లు లేకపాయే అన్న పంట వండకపాయే నన్న,
నీళ్ళు లేకపోయేనన్నా పంట పోయకపోయేనన్నా,
నీళ్లు లేకపాయనన్న పంట వండకపాయనన్న,
నీళ్ళు లేకపోయేనన్నా పంట పండకపోయేనన్నా,
చెమటా సుక్క అరరే చెమటా సుక్క పంట పండిచ్చో ఈ రైతన్న, చెమటా సుక్క పంట పండిచ్చో ఈ రైతన్న.
చెమటా సుక్క పంట పండించో ఈ రైతన్న, చెమటా సుక్క పంట పండించో ఈ రైతన్న.
పంట పండి ఇంటికేమో వత్తదాన్ని మురిసే పోయిండో ఈ రైతన్న, మురిసే పోయిండో ఈ రైతన్న.
మురిసిపోయిండో ఈ రైతన్న, మురిసిపోయిండో ఈ రైతన్న.
చేతికొచ్చిన పంట ఏమో ఇంటికొత్తదనాని మురిసే రైతన్న. అబ్బబ్బబ్బా రాళ్ళవాన వచ్చినదమ్మో ఈ రైతన్న, రాళ్ళవాన వచ్చినదమ్మో ఓ రైతన్న.
రాలవాన వచ్చిందేమన్నో ఓ రైతన్న, రాలవాన వచ్చిందేమన్నో ఓ రైతన్న.
నా ఇంటికి గింజ రాకుంటా మాయావాన వచ్చినది, అన్నీ కొట్టుకుపోయినది. ఎవరు మాకొవరు మా మవ్వలగా పాడేలేదమ్మో ఈ రైతన్నాన్ని ఎవరు కాపాడలేదమ్మో ఈ రైతన్నాన్ని
ఎవరు కాపాడలేరమ్మో ఈ రైతన్ని, ఎవరు కాపాడలేరమ్మో ఈ రైతన్నాని.
రైతన్న బతుకంటే ఆగామే అడివాయే, రైతన్న బతుకంటే ఆగామే అడివాయే. ఏమి బతుకులాయినా ఈ Telangana రైతన్నది అమ్మో, ఈ బతుకులెందుకిచ్చినావమ్మో ఓ భూతల్లి, మగు బతుకులెందుకిచ్చినావమ్మో ఓ భూతల్లి.
బతుకునెందుకిచ్చినావమ్మో ఓ భూతల్లి, నీ బతుకునెందుకు ఇచ్చినావమ్మో ఓ భూతల్లి.
ఈ రైతన్న పంటే చూసిండ్రా చెమట చుక్కతో పండిస్తాను ఆరుగాలము చేసుకున్న ఈ పంట అంతా కొట్టుకుపోయి భూతల్లి పాలయ్యే పోయిందో ఈ రైతన్న గోస చూడరు Telangana లో, ఈ రైతన్నది గోస చూడరు Telangana లో, ఈ రైతన్నది గోసా చూడర Telangana లో.
ఓ రైతన్నా గోసా చూడ Telangana లో, ఓ రైతన్నా.
ఈ రైతన్న ఆ నీళ్ళు లేకున్నా కూడా చెమట చుక్కతోటి పండించి తిందామంటే వర్షం వచ్చి అన్ని కొట్టుకొని పోయే, గింజ రాదా ఏం రాదా, రైతన్న అడివి పాలైపోతండి. ఆ రైతన్న ఉరి శిక్షలు కూడా అవుతండి. రైతన్న బతుకట్టుంటుందమ్మ మధ్య రకం రైతన్న బతుకులు. ఎందుకంటే మేము కూడా అనుభవించినాం కాబట్టి నేను చెప్తాను.